2 కోట్ల వరకు ప్యాకేజ్ అయ్యింది. అది 300 వేసుకుంటే 60 రూపాయలు 2 రోజులకి ఇట్లా డబుల్, 40,000 వేసుకుంటే 80,000 ఇట్లా చెప్పి చెప్పి అందరూ దీంట్లో ఇన్వెస్ట్ అయిపోయినారు. మెయిన్ ఇక్కడ నమ్మింది ఎందుకురా నమ్మినారంటే, ప్రజెంట్ మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తాడు మెయిన్ కంప్యూటర్ ఆపరేటర్ రాజేష్ అనేసి, వాని కింద అట్లే కుమారు, అట్లే ఉమేష్, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు. సెకండ్ ఆర్పీలు ఉన్నారు. ఆర్పీలో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా దీంట్లో ఉన్నారు. పోలీసు వాళ్ళు ఉన్నారు, మళ్ళీ దీంట్లో పోలీసులు కూడా ఆఫీసులు ఉన్నారు.
పోలీసులు
ఎవ్రీబడి లింక్ ఉన్నారు,
ప్రతి సైడ్, ప్రతి సైడ్.
డబ్బులు వేసిన
ఎవ్రీ అందరూ ఉన్నారు దీంట్లో. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి ఇంక అందరూ ఉన్నారు కాబట్టి ఒక ధైర్యంతో మనూరు వాళ్ళు కదా అని చెప్పేసి ఒక ధైర్యంతో నమ్మకంతో వేసినాం అనమాట. అందరూ ప్రతి ఒక్కరు వేసినారు, ఒకరు కూడా మిస్ అయిన దీంట్లో ఏం లేదు.
సుమారు ఎన్ని వేల మంది ఉంటారు పలమనేరు?
సుమారు అమ్మ ఖాళీగా ఉంటే పొలంలో 5,000 పైన ఉన్నారు, 5,000 పైన ఉన్నారు.
5,000 మందికి పైనే, 5,000 మందికి పైనే ఉన్నారు సార్.
సౌండే లేదు, 5 మంది
కానీ కొంతమంది బాధితులు బయటకు వచ్చే భయపడతా ఉన్నారు సార్.
నాకు కూడా చెప్పినారని నేను ఏమన్నా
ఇంట్లో తెలిస్తే గొడవలు జరుగుతుందని.
ఈ ఊర్లో కాకుండా బయట ఊరు నుంచి కూడా వేసిండారు.
నాకు కూడా చెప్పినారని నేను బండి కోతలు పెట్టేసి వచ్చానని చెప్పేసి అన్నారు.
బయట ఊరు బ్యాంకుల నుంచి వేసిండారు.
ఎట్లా నమ్ముతారు?
సార్,
కాదు కాదు
నమ్మేసినారు అంతే.
భారత అర్థం కాల.
సార్ ఇంకొకటి చెప్పినారు సార్.
ఎప్పుడు నమ్మదన్నమ్మా, ఇది నాలుగోసారి ఐదోసారి మనకు జరిగింది.
సార్ ఇంకొకటి చెప్పినారు సార్ వాళ్ళు.
దాన్ని ఇదంతా చెప్పినారనేసి
మా ఏంది మా ఈ పలమనేరులో ఈ రచ్చ, ఈ మన మెప్మాది ఆర్పీలు, అతను ఎవడో కంప్యూటర్ ఆపరేటర్ అందరూ చేరుకొని కంపు చేసి పెట్టినారు.
ఉండండి నేనే చూపిస్తాను.
ఎవరికి చేస్తే డబ్బులు? అవును, ఇది డై యాప్, చచ్చిపోయే యాప్ ఇది. వాడు పేరు కూడా మంచి పేరు పెట్టినట్టున్నాడు. చెప్పలేదమ్మా, చాలా మంది ఇన్వాల్వ్ అయిపోయినారు దీంట్లో, చాలా పెద్ద సిస్టమ్. అవునమ్మా, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు, చేస్తావా లేదంటే హయ్యర్ వాళ్ళ నోటీస్ పెడుతున్నా ఎవరికి? మీరేమన్నా వచ్చి అసలు ఏం జరుగుతుందో, ఇంత సీరియస్ ఇష్యూ జరిగితే మెప్మాలో మనం మన ఇన్వాల్వ్మెంట్, మెప్మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే కింద అసలు మీరు కాదమ్మా, ఒక నిమిషం వచ్చి కూర్చొని కనీసం ఏం జరిగిందని పిలిచి వాళ్ళకి నేను ఈరోజు వస్తా ఉన్నాను, ఎవరన్నా బాధితులు ఉంటే రమ్మని కూర్చొని విచారించి ఏం జరిగిందన్నా తెలుసుకోవాలి కదా మీరు.
మొత్తం ఇప్పుడు వాళ్ళు డిఎస్పీ దగ్గర చేయడం అనేది ఒక ఆప్షన్ అమ్మా. ఇప్పుడు ఉండేది ఇన్వాల్వ్మెంట్ మెప్మా వాళ్ళది ఉందంటే మీరు సీరియస్గా పోవాలి కదా, అది కదా నేను అడిగేది. ఇప్పుడు మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మీ బాధ్యత ఏముండదు. మీ ఇన్వాల్వ్మెంట్ ఉండేటప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది కదా. కాయ్ యాప్ అదేడా? కాయ్ యాప్ కాయ్ కాయ్ దాంట్లో ఎవరు కట్టినారంట?
ఇప్పుడు మళ్ళా లింక్ వదులుతున్నారు సార్. ఇప్పుడు మళ్ళీ కొత్తగా లింక్ వదులుతారు.
దీంట్లో స్టార్ట్ చేయండి. వేరే వాళ్ళు కట్టిండారు.
అవేర్నెస్ ఉండాలమ్మా, మీరు కూడా వచ్చి అవేర్నెస్
ఉండు బా, పీడీతో మాట్లాడతాను, ఉండు.
అవునవును అవును. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? ఇప్పుడు ఎక్కడో ఒకచోట డబ్బు అయితే వాడిండి వాడు ఎవడో వాడు పెట్టుకుని ఉంటాడు కదా, ఒకే దినం తినేయడు కదా మొత్తము. మరి నేనైతే ఉంటానమ్మా, నాతో పని వద్దు. నేను చెప్పేది ఏమిరా అంటే మనీ రికవరీ ఏ రకంగా చేస్తారు, మీరు గవర్నమెంట్ నుంచి ఎంత యాక్షన్ తీసుకోవాలా, ఎవడెవడు ఇన్వాల్వ్ అయ్యి ఫండ్ ఎక్కడ డబ్బులు పోయిందో అంతా కట్టింటే యాప్లోనే కట్టింటారు కదా, ఎక్కడో ఒక చోట అకౌంట్లో అవి రిజిస్టర్ అయి ఉండాలి కదా. ఎవడి అకౌంట్లో డబ్బులు పోయినా ఏం జరిగింది అనేది చూస్తే ఎక్కడ డబ్బులు ఉన్నాయనేది వాడిని రికవరీ చేసేదానికి ఒకే దినం మొత్తం ఖర్చు పెట్టి తినేయలేడు కదా వాడు ఇన్ని కోట్ల రూపాయలు. అప్పుడు కనీసం కొంతవరకు ఉన్న వాళ్లకు బ్యాలెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా. మీరు ఇమీడియట్గా డేట్ ఇచ్చి మున్సిపాలిటీలో వచ్చి కూర్చొని అసలు ఏం జరిగిందో వచ్చి ఎవరన్నా మీతో వచ్చి చెప్పుకుంటారా, మాట్లాడతారా, మీరు అనౌన్స్ ప్రెస్కు వచ్చి రమ్మనండి. మెప్మా పైన చెడ్డ పేరు వస్తుంది. కూర్చొని మొత్తము ఏం జరిగిందో చూడండి. ఒకవేళ మీరు మీ నోటీసులో లేకపోతే నేను డీజీకి చెప్తా. డీజీకి చెప్పి వాటి నుంచి సీరియస్గా పోతే ఎత్తకపోతారు. ఆడికి ఎత్తకపోతే ఎవడోడు అకౌంట్లో ఏడుంది, ఎక్కడికి పోయింది అనేది మొత్తం తీస్తారు బయటికి. డిఎస్పీ సాలడమ్మా, డిఎస్పీ ఏమికి సరిపోతాడు ఈ కేసులకు? నీకు హయ్యర్ లెవెల్లో స్టేట్ లెవెల్లో రావాలా వాళ్ళు. నేను డీజీకే చెప్తానమ్మా, చెప్తాను. మీరు అసలు ముందు నాకు అర్థం కావడం లేదు, ఎవరు బాధితులు కూడా బయటకు రావడం లేదు. నేను అక్కడ విడ్డూరంగా ఉంది అది కదా, నేను అందుకే మిమ్మల్ని రమ్మంటా ఉన్నాను. ఇప్పుడు నాకు అదే నేనేం చేయాలో నాకు అర్థం కాకుండా తనకలాడుతూ ఉన్నా. ఇప్పుడు 5 మంది 10 మంది వస్తే ఏం చేయాలి? అందుకే మీరు వచ్చి కరెక్ట్గా దాన్ని ఎంక్వైరీ చేసి అసలు నేనేం పని చేయాలనో చెప్పండి. ఇక్కడ ఉండా కదా.
మీరు నాతో మాట్లాడేదానికంటే వాళ్ళతో మాట్లాడండి అమ్మా, కూర్చొని అసలు ఏం జరిగిందో. ఇప్పుడు వాళ్ళకి రికవరీ కావాలి కదా, కనీసం మిగతా వాళ్ళు రాని వాళ్ళు వదిలే, ఇప్పుడు వచ్చిండే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకైనా డబ్బులు వసూలు కావాలి కదా. రాని వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఉండేవాళ్ళు ఇంట్లోనే ఉండిలే, మనకు నీకు వచ్చిన నష్టంలే, నాకు వచ్చిన నష్టంలే. కడుపు నొప్పి ఎవరికి వచ్చిందో వాళ్ళదన్నా క్లియర్ చేయాలి కదా. నా దగ్గర ఉంది, నాకు ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినారు, దీంట్లో ఎవరెవరిది ఉండాదో వాళ్ళది క్లియర్ చేయించండి. నేను నీకు మళ్ళీ పంపిస్తాను రాసి, ఇది క్లియర్ చేయించండి. మిగతాది ఏదన్నా ఎక్స్ట్రా ఉంటే ఎవడన్నా వస్తే మాట్లాడదాం, రాకుండా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేటట్టుగా నీకు నాకు పనిలే, సమస్య ఉండదు. అట్లే చేయము. అట్లే పలమనేరు పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ కొత్తగా ఒక డై యాప్ అనేటువంటి యాప్ ద్వారా డబ్బులు ఏ రకంగా మోసం జరిగిందనేది ఈరోజు బాధితులు కూడా చెప్పడం జరిగింది. బాధితుల నుంచి ఆ యొక్క యాప్ కార్యక్రమాలు కానీ ఏం జరుగుతున్నాయో వాటిని పైన డిఎస్పీ గారికి కూడా కంప్లైంట్ కూడా ఇచ్చారని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నా అనుమానం ఏమిటంటే బాధితులు కూడా ధైర్యంగా వచ్చి చెప్పేటువంటి పరిస్థితి కనపడడం లేదు. నేను చూశాను ఈరోజు ఇంతమంది ఇంత కోట్ల రూపాయల డబ్బులు దాదాపు 30 కోట్ల దాకా ఈ ఊర్లోనే మోసం జరిగిందని చెప్తా ఉన్నారు. ఇంత మోసం జరిగిన తర్వాత ఆ బాధితుల నుంచి కూడా సరిగా బయటకు రానటువంటి పరిస్థితి ఉంటే ఎందుకు వాళ్ళందరూ కూడా ధైర్యంగా వచ్చి చెప్పలేకపోతున్నారు అనేది నాకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి దానిపైన మెప్మా పీడీని వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేసి వాస్తవం ఏం జరిగిందో తెలుసుకోమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా ఈ యొక్క ఇటువంటి యాప్లను దయచేసి పలమనేరు ఉండేటువంటి మనం కానీ పరిసర ప్రాంతాలు ఎవరు కూడా నమ్మవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎక్కడ కానీ దేశంలోనే ప్రపంచంలోనే రూపాయికి 100 రూపాయలు అనేది అది జరగనటువంటి పని. ఎందుకంటే ఎక్కువగా కూడా ప్రజలను ముఖ్యంగా మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్ లో ఉండేటువంటి వాళ్లను మోసం చేయడానికి, వాళ్లకు ఆశ చూపించి మోసం చేయడం అనేది ఈ యాప్ల ద్వారా చేసేటువంటి పరిస్థితి. ఆ మోసం ఎందుకో ప్రతిసారి పలమనేరులోనే, గతంలో కూడా ఒకసారి ఇటువంటి మోసాలే ఇక్కడ జరిగాయి, 2 సార్లు ఇటువంటి మోసాలే ఈ పలమనేరులోనే కూడా గతంలో జరిగాయి. ఇప్పుడు కూడా ఇంకా దాని నుంచి మనం నేర్చుకోకుండా మళ్ళా మోసపోతా ఉంటే ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరొక్కసారి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా దయచేసి ఇటువంటి యాప్లను నమ్మద్దండి. జరిగినటువంటి నష్టం ఏదైనా ఉంటే దాని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఏ రకంగా ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో వాళ్ళు విచారణ చేయనివ్వండి. విచారణ చేసిన తర్వాత ఏ రకంగా బాధితులకు న్యాయం చేయాలని తర్వాత మనం నిర్ణయం తీసుకుని చేసే కార్యక్రమం చేద్దాం. నాకు కూడా పూర్తి స్థాయిలో దీనిపైన అవగాహన కూడా లేదు. నిజంగా ఉంటే సైబర్ క్రైమ్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా కూడా సైబర్ క్రైమ్ ద్వారా వాళ్ళు ఆ యాప్ ద్వారా వీళ్ళు కట్టినటువంటి డబ్బు అన్ని ఆన్లైన్ లో కూడా కట్టడం జరిగింది. ఆన్లైన్ నుంచి ఏ అకౌంట్స్ కు ట్రాన్స్ఫర్ అయ్యాయి అనేది కూడా 5 నిమిషాల్లో బయట తీసేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటిది ఏదైనా ఉంటే ఇమీడియట్ గా వాళ్లకు ఎవరైతే నష్టపోయారో వాళ్లకు ఆ నష్టపరిహారం ఇమీడియట్ గా కూడా చెల్లించమని చెప్పి డిమాండ్ చేస్తారు. రూపాయికి రూపాయి ఇంత తక్కువ టైంలో ఇచ్చే పరిస్థితి లేదు.
మేము ఆర్పీ
వాడు ఏ వ్యాపారం చేసినా, ఒక వ్యాపారం ఏదన్నా దొంగ నోట్ల వ్యాపారం చేస్తే తప్పించి ఇంకెవడు ఇయ్యలేడు.
ఇది గవర్నమెంట్ సంబంధించింది.
అర్థమైనా? ఇది ఎట్లా ఇస్తాడమ్మా రూపాయికి రూపాయి?
గవర్నమెంట్
గవర్నమెంటే డబ్బు లేకుండా సస్తా ఉంటే రోజు నీ దగ్గర ఏడొస్తుంది?
జిఎస్టి కట్ అవుతుంది. 5,000 విత్డ్రా పెట్టుకున్నామంటే దాంట్లో 300 కట్ అవుతుంది ట్యాక్స్.
నమ్మించడం అట్లా అందరు జనాలు చెప్పి
అందుకే మిమ్మల్ని నమ్మించినారు.
జిఎస్టీ కట్ అవుతుంది.
ఒక నిమిషం, మీడియా ఉంది కాబట్టి వాళ్ళు రికార్డ్ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి చెప్పిన, దయచేసి మీరు భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఇటువంటివి మోసపోవద్దు. రూపాయికి 10 రూపాయలు ఇచ్చేది, రూపాయికి 100 రూపాయలు ఇచ్చేది అనేది చరిత్రలో జరగని పని. ఈ భూ ప్రపంచంలో ఏ దేశంలో గానీ ప్రపంచంలో ఏ మూల గానీ అంత డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. అత్యాశకు పోతే మనకు ఎప్పటికైనా ప్రాబ్లం వస్తుంది. దయచేసి భవిష్యత్తులో ఇటువంటివి నమ్మనే నమ్మద్దండి. మీకు ఎప్పుడన్నా అనుమానం వస్తే నేను ఇక్కడ ఖాళీ కూర్చొని ఉండా, ఎప్పుడొచ్చి నన్ను ఒక మాట అడిగినా కూడా నేరుగా నేనే చెప్పింటా, ఇది చేయండి అమ్మా, ఇది తప్పు, ఇది రైట్, ఇది రాంగ్ అని. నేనైనా బయట లేను కదా, ఈ ఊర్లోనే ఉండా కదా. ఒక నిమిషం నాయటటువంటి వచ్చి అడిగి ఇదేమన్నా పర్వాలేదా చేతుమా వద్దా అంటే వద్దు తల్లి డబ్బు పోగొట్టుకుంటావు అని చెప్పి పాపుద్దే చెప్పేసి ఉంటా కదా.
ఇది మొత్తము ఎంత డబ్బు తీసినాడో మొత్తము బ్యాంకు దీంతోనే తీసినాడు. దానికి 6% ఇది ట్యాక్స్ కట్టించుకున్నాడు. దానికి 6% ట్యాక్స్ ప్లస్ వచ్చి మొత్తం అకౌంట్ లో వేసి
ట్యాక్స్ పడుతుందంటే ఇది గవర్నమెంట్ తరఫున వచ్చేది మీకు అని చెప్పి నమ్మేసినారు.
ట్యాక్స్ జిఎస్టీ.
తీస్తా ఉన్నాడు.
జిఎస్టీ
బై హ్యాండ్ తీసుకోలే, ఒక రూపాయి కూడా చేతిలో తీసుకోలేదు. మొత్తం వచ్చి బ్యాంక్ లో కట్టి మీరు ఇది చేయండి, మీ ఫోన్ నుంచి మేము ట్రాన్స్ఫర్ చేసుకుంటాము అన్నారు.
చేతికి క్యాష్ ఇస్తే కూడా
క్యాష్ మాత్రం తీసుకోలేదు.
ఇక్కడే మీరు నమ్మిండి.
అదే ఈ ట్యాక్స్ తీసి ఇది.
చేతి ఫోన్ పే రూపంలో ఏం లేదు, అంతా వేసినదంతా ఆర్పీకేనా, మేము విమలాకేనా వేసినది మొత్తం క్యాష్ అంతా.
క్యాష్ ఇస్తారు ఇదంతా క్యాష్.
అవును.